Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇక్కడ మన కొండవీటి వాగు పనులు అయితే జరుగుతున్నాయండి మన నీరుకొండ దగ్గర. అవి ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది అయితే చూద్దాం. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇప్పుడు ఈ వీడియో అయితే చూసేయండి ఎలా జరుగుతుంది పనులు ఏంటి అనేది. చాలా టిప్పర్లు అలాగే చాలా జేసీబీలతో అయితే ఈ పనులు అనేవి జరుగుతున్నాయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే వెనక పక్క వచ్చేసి అది ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అండి. అలాగే ఇక్కడ చూసుకుంటే మీరు దాదాపు చాలా వరకు తవ్వారండి. చూడొచ్చు మీరు ఇదంతా ఎలా తవ్వారు ఏంటి అనేది. ఇదిగోండి, అలాగే ఇక్కడ కూడా చూసుకుంటే ఇప్పుడే అండి ఈ లారీ అనేది ఫుల్ అయింది, తీసుకుని వెళ్తున్నారు అనమాట. అలాగే చూడొచ్చు, ఇది మొత్తం మనకి అటువైపు కూడా మనకి ఇలాగా తవ్వారండి. చాలా వెడల్పుతో చాలా లోతుగా అయితే తవ్వుతున్నారన్నమాట. ఇది మొత్తం రిజర్వాయర్ అండి. ఇది కొండవీటి వాగుకి సంబంధించిన రిజర్వాయర్ అనమాట, నీరుకొండ దగ్గర. అలాగే ముందు వైపు కూడా 450 ఎకరాల రిజర్వాయర్ ఉంది కదండి, దానిలో నుంచి కనెక్టివిటీ కండి ఈ మొత్తం తవ్వుతుంది వచ్చేసి చూడొచ్చు మీరు ఇక్కడ. అలాగే ముందు వైపు కూడా జరుగుతున్నాయండి పనులు. ఒకసారి అటు కూడా వెళ్ళి చూద్దాం. మీరు ఆ చివరి చూసారు కదండి ఎన్ని జేసీబీలు ఉన్నాయో. దాదాపు పనులు అనేవి అయితే చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. అటువైపు వెళ్ళి చూద్దాం ఒకసారి మనం. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం అయితే కొంచెం ముందుకు వచ్చాం అనమాట చూడటానికి. ఇదేంటంటే మనకి ఈ నీరుకొండకి చాలా దగ్గరగా అయితే ఉండిద్దండి. ఈ ఇప్పుడు మనం వచ్చింది వచ్చేసి మనమైతే ఆ ఎస్ఆర్ఎం వెనక వైపు చూసాం కదండి తవ్వుతుంది. మనం అలాగే ముందుకెళ్ళి చూద్దామండి. మన శాఖమూరు వరకు ఆ 300 ఎకరాల పార్క్ వరకు అయితే వెళ్ళి చూద్దాం ఎలా జరుగుతుంది ఏంటి. అక్కడ మనకి ఆ 50 ఎకరాల్లో రిజర్వాయర్ కూడా ఉంది కదండి, అది కూడా చూసుకుందాం. ఇదిగోండి ఇక్కడైతే చూడండి అంత వెడల్పుగా అయితే తవ్వుతున్నారు, చాలా లోతుగా కూడా. అలాగే ఎన్ని జేసీబీలతో పనులు జరుగుతున్నాయో చూడండి ఒకసారి మీరు. కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. చూసారు కదండి, ఒక్కసారి మనకి 4 జేసీబీలతో అయితే పనులు అనేవి జరుగుతున్నాయండి.
ఇదిగోండి, మనమైతే కొంచెం క్లోజ్గా వచ్చామండి చూడటం కోసం. ఇదిగోండి, మనకి ఇక్కడ కూడా ఇంకో జేసీబీ ఉంది. అమరావతిలో ప్రతి ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది ప్రతి దాని మీద అయితే అప్డేట్ ఇస్తానండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత వెడల్పుగా అయితే తవ్వుతున్నారో మొత్తం. ఇదిగోండి, మీరు చూడొచ్చండి, ఇది మొత్తం ఎంత వెడల్పుగా ఎంత దూరం వరకు తవ్వారో. ఇక్కడైతే తవ్వారండి, ఇంకా ముందు వైపు కూడా తవ్వుతున్నారనమాట. చూద్దాం ఒకసారి వెళ్ళి మనం. చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి ఈ వాగుల పనులు అయితే, చూడొచ్చు మీరు. ఇదిగోండి, మీరు ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ కూడా జరుగుతున్నాయండి. ఇది వచ్చేసి నీరుకొండ చివరికి వచ్చామండి మనం. ఇటు నుంచి శాఖమూరు దాకా చూద్దాం పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. చూస్తున్నారు కదండి, ఆ చివరి దాకా పనులు అనేవి జరుగుతున్నాయండి. ఎన్ని జేసీబీలు ఉన్నాయో చూడొచ్చు మీరు ఇక్కడ. అలాగే మనం ఇంకా ముందుకెళ్ళి చూద్దామండి. ఇదిగోండి, ఇది మొత్తం మనకి రిజర్వాయర్ అండి. చూస్తుంది అంతా 450 ఎకరాలు. అలాగే చూస్తున్నారు కదండి ఎన్ని టిప్పర్లు వస్తున్నాయి ఏంటి అనేది చూడండి ఒకసారి.
అది చూస్తున్నారు కదండి ఎన్ని టిప్పర్లు అంటే, సందడి అయితే మామూలుగా లేదండి టిప్పర్లతో. చూడండి ముందు వైపు కూడా దాదాపు మనం ఇప్పుడు మనం 100 టిప్పర్ల పైనే చూసామండి. చాలా టిప్పర్లు ఉన్నాయండి. మనం మొత్తం చూసాం కదండి కొండవీటి వాగు యొక్క రిజర్వాయర్ నీరుకొండ దగ్గర మొత్తం 450 ఎకరాలండి, ఆ చివరి దాకా ఉందన్నమాట. ఇది చూసుకుంటే కొండవీటి వాగు యొక్క కాలువ పనులండి, చూడొచ్చు. ఇక్కడ ముందుకెళ్ళి చూపిస్తా కొంచెం మీకు. ఇది ఫ్రెండ్స్ మనమైతే అక్కడ రిజర్వాయర్ 450 ఎకరాల్లో రిజర్వాయర్ అయితే కొండవీటి వాగుకు సంబంధించి చేస్తున్నారు కదండి నీరుకొండ దగ్గర, అది చూసుకున్నాం కదండి. అలాగే మనం నెక్స్ట్ వీడియోలో ఏంటంటే మన కొండవీటి వాగు పనులు ఎలా జరుగుతుంది అది కూడా తెలుసుకుందామండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నాను, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ ఇచ్చేసుకోండి. Thanks for watching friends.